గ్లోబలైజేషన్లో భాగంగా ముస్లిం దేశాలు కూడా ఇప్పుడు మార్పు కోరుకుంటున్నాయి. ఇక పాకిస్తాన్ పక్కన పెట్టేయండి. అయితే అభివృద్ధి కోరుకుంటున్నటువంటి దేశాలు గ్లోబలైజేషన్లో భాగంగా మనం కూడా ముందుకు వెళ్ళాలి, అభివృద్ధితో మాత్రమే మనం ఏదైనా సాధించగలం అని నమ్మినటువంటి దేశాలు సౌదీ, దుబాయ్, ఖతార్ ఇలాంటి దేశాలు. ఇప్పుడు అందులో కొన్ని మూర్ఖత్వపు ఆలోచనలు ఉన్నాయి ఇంకా. అందులో ప్రధానమైనటువంటిది కఫాలా విధానం. ఇది Qatar, Saudi Arabia, Lebanon, Oman లాంటి దేశాల్లో ఉంది ఈ కఫాలా వ్యవస్థ. అంటే ఆ దేశంలో పనిచేయడానికి వెళ్ళినటువంటి మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఆ దేశంలో ఉన్నటువంటి విదేశీయులందరి దగ్గర పాస్పోర్ట్లు తీసుకుంటారు. అంటే పనిచేయడానికి వెళ్ళినటువంటి వారి దగ్గర పాస్పోర్ట్లు తీసుకుంటారు, వారికి చెందినటువంటి అన్ని తీసుకొని వాళ్ళు గుడ్డి చాకరీ చేయించుకుంటారు. పలానా పనికని పిలుస్తారు, కానీ వేరే పని ఇస్తారు. ఏ పనైనా చేయించుకునే హక్కు వాళ్ళకు ఉంటది. ఇక్కడ ఎటువంటి కంప్లైంట్స్ ఇవ్వడానికి లేదు. ఇచ్చినా సరే అక్కడ ఎవరు పోలీస్ వ్యవస్థ పట్టించుకోదు. ఎందుకంటే అది అధికారికంగా వాళ్ళకి దక్కినటువంటి ఒక రూల్స్. ఇది 1950లోనో 1960లోనో అక్కడ సౌదీలో వచ్చింది ఈ కఫాలా వ్యవస్థ. బయట నుంచి ఎవరైనా సరే పని చేయడానికి వెళ్తే ఇష్టం వచ్చినట్లు పని చేయించుకోవచ్చు, ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళతో గొడ్డి చాకరీ చేయించుకోవచ్చు, నచ్చిన పని చేయించుకోవచ్చు. డ్రైవర్గా పిలుస్తారు, ఇంటి పనులు చేయిస్తారు, ఇంటి పనికని పిలుస్తారు, ఒంట్లు మేపడానికి వెళ్తారు, ఒంట్లు కని పిలుస్తారు, ఎడారిలో పడేసి గొర్రెలు మేపిస్తారు. మనం 3 కాదు కదా 6 పూటలు తిన్నా సరే అక్కడ బ్రతకలేం, చనిపోతాం. అలాంటిది అక్కడ 2 పూటలు కూడా సరిగ్గా పెట్టరు. పెట్టింది కూడా రొట్టె ఏదో పెడతారు, పనికిరాని ఫుడ్, అది మనకు అలవాటు ఉండదు. ఇలా రకరకాలుగా ఎంతో మంది ఇక్కడ బ్రతకలేక ఏదో సౌదీలో అది ఇది అనుకొని ఒకడిని చూసి 100 మంది వెళ్ళిపోతూ ఉంటారు. చివరికి ఇక్కడ ఏజెంట్లు కూడా ఒక పని చెప్తారు, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో పని చేపిస్తారు. ఇలాంటిది ఈ కఫాలా వ్యవస్థనైతే ఇప్పుడు సౌదీ అరేబియా రాజు మహమ్మద్ బిన్ సల్మాన్ అయితే ఈ వ్యవస్థని రద్దు చేయబోతున్నాడు. ఇది గనక రద్దు చేస్తే సౌదీలో ఉన్నటువంటి 1,40,00,000 మంది విదేశీయులకి విముక్తి లభిస్తుంది. అందులో మన వాళ్ళు 25 లక్షల నుంచి 26.5 లక్షల మంది ఉన్నారు. ఈ భారతీయులందరికీ కూడా ఇది విముక్తి లభించేటటువంటి పని. ఎందుకంటే మనకు నచ్చకపోయినా నచ్చినా అక్కడ పని చేయాల్సిందే. పాస్పోర్ట్ వాళ్ళు ఇవ్వరు, జీతం నచ్చిన టైంకి ఇస్తారు, చెప్పినంత కూడా జీతం ఇవ్వకపోవచ్చు. లైంగిక వేధింపులు, ఇంతకుముందు కూడా 2017లో గుజరాత్, కర్ణాటకకి చెందినటువంటి చాలా మంది మహిళలు లైంగిక వేధింపులకు గురైనప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం స్పందించి వెంటనే అక్కడ తక్షణంగా చర్యలు తీసుకోబట్టి ఆ సమస్య అక్కడతో సద్దుమణిగింది. 2019 నుంచి భారతీయుల మీద కొంచెం వాళ్ళ విధానం మారింది. అంటే నరేంద్ర మోదీ యొక్క పవర్ తెలిసింది. అంటే విదేశీ విధానంలో ముఖ్యంగా దౌత్యపరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా భారతీయుల మీద ఎక్కువగా ఒత్తిడి తీసుకురావద్దు, భారతీయులు ఎక్కువగా హింసించొద్దు అన్న విధంగా వాళ్ళకి ఒక అల్టిమేటం జారీ చేయడం జరిగింది. కానీ పూర్తిగా అంటే పూర్తిగా కాదు, ఇంకా చాలా మంది అలాంటి పట్టించుకోకుండా మన భారతీయుల మీద విపరీతమైనటువంటి హింసించడం అయితే జరుగుతూనే ఉంది. ఇప్పుడు ఈ కఫాలా వ్యవస్థని రద్దు చేయడం వల్ల వీళ్ళందరికీ విముక్తి అయితే లభించిందనడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే అది ఎప్పుడు అమల్లోకి వస్తుందో చూడాలి. డిసెంబర్ లోపే అమల్లోకి తీసుకొద్దామని మహమ్మద్ బిన్ సల్మాన్ అయితే చెబుతున్నాడు. ఈ కఫాలా వ్యవస్థ ఎత్తేస్తే మిగతా పాశ్చాత్య దేశాల్లో ఏదైతే మన వాళ్ళు వెళ్ళి ప్రశాంతంగా పనిచేసుకుంటున్నారో అదే విధంగా పనిచేసుకోవచ్చు.